అందరు బాగున్నారులా? మల్లన్న వార్తలకు శనార్థి నమస్కారం. అందరు బాగురా? అందరు మంచిగా జరుపుకురా? నిన్న మొన్న గణేశుడి పండుగలు నిమజ్జనాలు మంచిగా జరుపుకున్నారా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
మంచిగా జరుపుకొని ఉండొచ్చు నిమజ్జనాలు. అందరు మంచిగా ఉండాలి, అందరితో మనం మంచిగా ఉండాలి. వినాయకుడి పండుగలు నిన్న మొన్న జోరు జారైనాయి. తొమ్మిది రోజులు మంచి ఉత్సవాలు చేసుకురు. పనులలో పోయేటోళ్ళు కూడా ఇళ్ళ నుండి మంచిగా ఎంజాయ్ చేసిర్రు, మంచిగా నిమ్మలంగా ఉన్నారు. ఏంది ఇక నిన్న మొన్న మన వినాయకుడు పోయిండు, ఖైరతాబాద్ వినాయకుడు పోయిండు. పుష్కలమైన జనాలు, ఉష్క పోస్తే సందు లేనంత జనాలు ఉన్నారు. మంచిగా జరుపుకున్నారు వినాయకుడిని. భారీ ఎత్తున ఉన్నాడు వినాయకుడు. ఊళ్ళ పొంటి కూడా బాగానే ఉన్నాయి వినాయకుళ్ళు, మంచిగా జరుపుకొని ఉంటుంటారు. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు కదా మట్టి ముద్ద తీసుకొచ్చి మంచిగా కుమ్మరి మట్టి షెల్టర్ తీసుకొచ్చి మంచిగా మెత్తగా విసుకు వినాయకుని తయారు చేసేది. మంచిగా పెట్టుకునేది, పూజలు చేసుకునేది, స్తోమత తగ్గట్టు పూజలు చేసుకొని చందలు చేసి పూజలు చేసుకొని తొమ్మిది రోజుల నాడు దాన్ని తీసుకుపోయి చిల్లర పెట్టేది, అట్లా జరుపుకునేది. ఏం చేయాలి ఇలా ముచ్చట ఏంటంటే, ఎందుకు వచ్చిన ఆర్తల కంటే ఇంటికాడ నిన్న మొన్న చూసిరుగా, నేను నిన్న మొన్న పెట్టిన యూట్యూబ్ వీడియోలల్లా చూసిరు కదా అత్తగోడల పంచాది. ఆ అత్తగోడల పంచాది, ఆ పంచాది చూడలేక నీకు ఈ ఆర్తలకి వచ్చిన. ఇంటికాడ కోడళ్ళతో లొల్లి అత్తకు, ఇంటికాడ ఐదు నిమిషాలు నిలబడదామంటే పాన నిమ్మలం ఉండదు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఎందుకు ఆ లొల్లి రపరప ఎందుకు అని ఇక గీ గీ డ్యూటీలే ఏరినాయి. ఇక ఏం చేయాలో శాతగాని పానానికి ఈ ఉద్యోగం అని చేద్దాము, ఈ ఇల్లు ఉందామని వచ్చి చేస్తున్నా. మొన్న రాత్రి పోరడు మా గల్లీలో పోరడు బగ్గ తాగిండు. బగ్గ తాగి ఎగిరి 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 ఎల్లెంకల పడ్డాడు. బాగా దెబ్బలు తాకించుకోండు. దవాఖానలకు పోయి సూదులు మందులు గోళీలు లేని పైసా కానీ వాడు ఏం పని చేయడు, మళ్ళా షారానెత్తు పని చేయడు. దెబ్బలు తాకించుకొని దవాఖానల పాలై. ఎందుకు అట్లా, ఎందుకు చేయాలి అట్లా దెబ్బలు తాకించుకుండు? మంచిగా ఆడుకోవాలి, మంచిగా సంతోషంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఆడుకోవాలి. ఇంత పులిహోర పెడతారు, నిమ్మలంగా ఇంత తినాలి, అన్నమా రామచంద్ర అని మొక్కి సప్పుడేగా దేవుని సాగ పంపాలటు. కా పని చేయాలి కానీ ఎందుకు ఇదంతా? ఏడాదికో దినం అందరం మంచిగా ఉండాలి, మంచిగా ఆడుకోవాలి. ఈ ఇంటికాడనైతే లొల్లులు ఎట్లుంటాయి, మా లొల్లులు ఎట్లుంటాయి, ఆ కోడళ్ళ పంచాదులు ఇక్కడ గట్ల అవుతున్నాయి. వినాయకుని కాడ మంచిగా అందరు మంచిగా ఉండాలి. నిన్న మొన్న వినాయకుల జోరు ఉండే, ఈ పండుగలు అయిపోయినాయి, వాళ్ళ వాళ్ళ పని మీద వాళ్ళు పోతున్నట్టు. ఏంది ఇగో ఒక ముచ్చట ఏంటంటే, మేము వీడియోలు పెడుతున్నాం, బాగా వీడియోలు పెడుతున్నాం, చూస్తురు కానీ జనాలు ఎవ్వరు ఇగో గదేమంటారు, గా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తలేరట, సబ్స్క్రైబ్ చేస్తలేరట, గా బిల్లు కొడతలేరట, గా గీ లైక్ గా లైక్ కూడా చేస్తలేరట. చెయ్యరే, కష్టపడి చేస్తున్నాం, గా లైకులు చేయరి, గా బిల్లు కొట్టుర్రి, గా గా సబ్స్క్రైబ్ కొట్టుర్రి, ఇంకెవరంటే దగ్గర లేకుంటే ఎవరికైనా చూపెట్టుర్రి. మంచిగా చేస్తున్నాం కదా మేము.
అయితే కానీ ముచ్చట ఏంటంటే మొన్న చూసిరు కదా, ఇంకా డాక్టర్ ఖరాబ్ చేసినోడు దుర్మార్గుడు. అగో డాక్టర్ తిరిగి పోతారే పానం కాపాడేటోళ్ళు, పానాలు కాపాడేటోళ్ళు పానాలు తీస్తే ఎట్లా? అంతకుముందు కో డాక్టరు ఒక పశువుల డాక్టర్ ఉంటే ఆమెను అట్లనే చేసి చంపారు. మొన్ననేమో మనుషుల డాక్టరు గామెను గడే కలకత్తాను కానీ నేను చేసే కదా మనుషుల డాక్టర్, ఆ ఒక ఆమె పానం చేసారు. పానాలు పోసే పానాలు తీసినాక ఎందుకయ్యా మనం బతికి? సంటి పూరలను మానభంగాలు చేసుడు, మర్డర్లు చేసుడు, కిడ్నాపులు చేసుడు, దొంగతనాలు చేసుడు, దోపిడీలు చేసుడు, ఎందుకు మనకి ఇవన్నీ? కష్టం చేసుకొని బతకక ఎందుకు ఇవన్నీ అవసరమా? ముచ్చట ఏంటంటే ఇవాళ ముచ్చట వార్తలు ముందుగా ముఖ్యాంశాలు చూడు. ఎండాకాలం లేక ఎండ ఎలేవిసి కొడుతుంటే ఆనకాలం మన జనం ఆది మర్చిపోయారు. కంట్రోల్ బియ్యం తినబుద్ధి కాక కత్తితోని అత్తను పొడిచిన కోడలు. వంశానికి వారసుడు ఉండాలని ఆరాటపడ్డ పోరడు. మళ్ళా బిడ్డని తెలిసి అత్త మీద పడి ఏడిచిన అల్లుడు. ఆదివారం వస్తే కౌసుకు కాలు దువ్విన భర్త. సోమవారం నాడు అప్పుల తిప్పలకు భర్తను నిందించిన భార్య. స్కూల్ లైఫ్ సినిమా షూటింగ్ ముప్పై రోజులలో ఖతం చేసిన డైరెక్టర్ పులివెందుల మహేష్.
ఆనలు కొడతలేవు, ఎండలు ఎక్కువైపోయినాయి, ఆ ఎండలు మండిపోతున్నాయి. ఎండాకాలం అయిపోయినా కూడా ఇంకెండాకాలం అయిపోలే అన్నట్టు అయిపోతుంది. ఆనలు కొడతలేవు, పంటలు చక్కగా వండతలేవు, భూమి మీద జీవరాశులకు మేత లేదు, ఏం లేదు. అక్కడెక్కడ మన విజయవాడలో ఘోరమైన విజయవాడలో మన ఘోరమైన వానలు, తుఫాన్లు, వానలు, వరదలు, జనాలకు ఉంటందుకు లేక, తింటందుకు లేక, పంటందుకు లేక ఇండ్లకి ఇండ్లు కూలిపోయినాయి, ఇండ్లు ఇండ్లు నాశనం అయిపోయినాయి, సామాన్లు పోయినాయి, బంగారం పోయినాయి, బట్టలు పోయినాయి, అన్నీ నాశనం అయిపోయినాయి. వాళ్ళ పరిస్థితి లాగమని పదేళ్ళ దాకా కోలుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఆ చంద్రబాబు నాయుడు పుణ్యాన వాళ్ళకు అన్ని విధాలుగా ఆదుకున్నాడు, మంచిగా చేసిండు సీఎం కూడా. జనాలు కూడా వాళ్ళు చిన్న చిన్న సంస్థలు, ఫౌండేషన్ వాళ్ళు కూడా మంచిగా వాళ్ళకు అదంత ఇదింత అందించి ఆసరయ్యారు. అవి అట్లా వేయాలి, మనిషికి మంచి సాయం చేసుకుంటే నేనయ్యా మర్చిపోకుండా ఉండేది. మరి ఏట్లా పోయి రాయిది కూట్లు వేసిన అన్నట్టు, ఏట్ల రాయి తీయలేనోడు కూట్ల రాయి తీసిన అన్నట్టు అట్లా ఏ కూరి శాతనైన కాడికి సాయాలు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇగో మళ్ళీ ఇంకోటి విచిత్రమైన ముచ్చట ఇది. కంట్రోల్ బియ్యం తినబుద్ధి కాక కత్తితో అత్తను పొడిచిన కోడలట. చూసి రావయ్యా, సన్న బియ్యం తినమరిగిన వాళ్ళు కంట్రోల్ బియ్యం ఏడ తింటారు? కంట్రోల్ బియ్యం తినబుద్ధి కాక కత్తితో అత్తను పొడిచిందట. అగో గట్ గట్లు ఉన్నాయి దినాలు.
సరే సర్లే,
సినిమాలు, షికార్లు అవి ఇవి వేసుకుంటా ఇక ఇట్లా తిరగబడతారు.
ఎన్నెన్నో అనుకుంటాం. అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇక ఇంకోటి, ఆదివారం వస్తే కౌసుకు కాలు దువ్విన భర్త, సోమవారం నాడు అప్పుల తిప్పలకు భర్తను నిందించిన భార్య. చూసిరా, కలిగినాడు తినాలి కాలు చాపుకొని వండాలంటే ఇదే. ఆదివారం నాడేమో కూరదేపో అయ్యా, అద్దేపో అయ్యా, ఇద్దేపో అయ్యా తిందామని అంటారు. సోమవారం నాడు అప్పులోడు ఇంటికి రాగానే ఎప్పుడు తెచ్చినావా దగ్గర అప్పు, ఎక్కడిది, అది కూడా చేసిండు, ఇగో ఈడ చేసిండు అని చెప్పేసి అన్ని నిందిస్తాడట. అవో గదే వార్త ఇగో ఇది. ఇంకోటి ఏంటంటే స్కూల్ లైఫ్ సినిమా షూటింగ్ ఖతం చేసి బ్లాక్ బస్టర్గా నిరూపిస్తున్నటువంటి, బ్లాక్ బస్టర్ అవుతారని నిరూపిస్తున్నటువంటి డైరెక్టర్ పులివెందుల మహేష్ అట. చాలా కష్టపడి సినిమా తీసిండు పులివెందుల మహేష్ అన్న. అందరు చూడు, స్కూల్ లైఫ్ అనే సినిమా బాగా నడిచిందట, బాగా తీసి ముప్పై రోజులలో సినిమా షూటింగ్ చేసిండట, ఖతం చేసేసిండు. ఆ సినిమా కూడా మీరు అందరు చూడాలి. లేని వాళ్ళు మనసుంటారు, ఇగో నా అసంటోళ్ళు సినిమా షోకులు ఉండి యాక్టింగ్ షోకులు ఉన్న వాళ్ళు గసంటోళ్ళు అందులో పోయి చేరి మంచి గాలతోనే తీసిండు, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఆయన సొంతంగా తీసిండు సినిమా. అగో గట్లాంటి సపోర్ట్ చేయరి అయితే కానీ మా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఏడాది అయిపోతానికి వచ్చింది, సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ టైం లేదా, జర సబ్స్క్రైబ్ చేసుకో, జర మంచిగా చూడురయ్యా, మంచి మంచి వీడియోలు తీస్తా. ఈ ముసలేషం చేసినా కూడా ఈ ముసలి కథలకు వచ్చి ముసలితనానికి కుసుమ గుడాలు అన్నట్టు ఈ ముసలితనానికి వచ్చి వీడియోలకు వచ్చినా కూడా కనికరించకపోతే ఎందుకయ్యా ఇక ఈ కర్మ పడు. ఇంకెప్పుడయ్యా నేను సెటిల్ అయ్యేది, జర సెటిల్ అయ్యిరి చేస్తారు. మంచి వార్తలు పట్టుకొస్తా, జస్ట్ శాంపిల్గా వచ్చినాయి ఇవాళ, ఇప్పటి నుంచి వార్తలు పట్టుకొస్తా, అన్ని రకాల వీడియోలు చూపిస్తా, జర మమ్మల్ని కూడా ఆదరించురి, సరేనా? ఉంటా మరి, మల్లన్న వార్తలకు శనార్థి. ఉంటా ఉంటా.